అందరికీ నమస్కారం.
Hi friends, hi friends.
Hi friends, video నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.
ఇదంతా అందరికీ నమస్కారం. నేను జయశంకర్ ఫ్రెండ్స్. ఈరోజు మీకు వీడియో వచ్చేసి అడవి ద్రాక్ష ఎప్పుడైనా చూసినారా? అడవి ద్రాక్ష చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ఇది ఇలా ఉంటుంది అడవి ద్రాక్ష అంటే. ఇలా ఇత్తనాలు ఇత్తనాలు ఉంటుంది ఫ్రెండ్స్.
తీపి బాగుంటుంది. చెప్పు.
బాగా తీయగా ఉంటుంది ఫ్రెండ్స్.
ఒకసారి మీరు దొరికితే తీపి చూడండి,
ఇలాంటి కొండ ద్రాక్ష మీరు ఎప్పుడైనా తింటే
లైక్ చేయండి.
కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. మేము దీన్ని కొండ ద్రాక్ష అంటాము. మీరు ఇంకా దీనికి ప్రేయర్లు ఏమైనా ఉంటే చెప్పండి, దాని ద్వారా మేము తెలుసుకుంటాం.
మాయనే ఉన్నాయి.
ఇంకా మాగలే కిరణ్ ఒకసారి కొండ ద్రాక్ష చెట్టు
ఈ కాయలు.
పక్కన ఫ్రెండ్స్ ఇలా ఉంటాయి కొండ ద్రాక్ష. ఇలా ఉంటాయి విత్తనాలు. బాగా తీయగా ఉంటాయి ఫ్రెండ్స్ విత్తనాలు. కొంచెం దూరమైన అయితే పుల్లగా ఉంటాయినా ఫ్రెండ్స్. ఇలా ఉండేవి అయితే పుల్లగా ఉంటాయి, కొద్దిగా లైట్ తీపి ఉంటుంది. మాగినటివి అయితే ఇలా ఉంటాయి ఫ్రెండ్స్. ఈ పులుపు ఉండవు, తీపి ఉంటాయి ఫ్రెండ్స్.